కంది మండలం ఆరుట్ల గ్రామంలో భూభారతి చట్టం గ్రామ రెవెన్యూ సదస్సు నిర్వహించిన అధికారులు. నూతన భూభారతి చట్టం ద్వారా రైతులు తమ భూముల సమస్యలు అన్ని పరిష్కరించుకోవాలన్న ఆర్డీఓ రవీందర్ రెడ్డి, పంచాయతీ కార్యదర్శి భాస్కర్ గౌడ్. గ్రామ పంచాయతీ కార్యాలయంలో తహసీల్దార్ రవికుమార్ ఆధ్వర్యంలో నిర్వహించిన భూభారతి గ్రామ సదస్సులో నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ ఆంజనేయులు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు శ్రీనివాస్ రెడ్డి మరియు విక్రమార్కరెడ్డి, నర్సాగౌడ్, బలరాం రెడ్డి, పి నర్సింలు, చంద్రశేఖర్ రెడ్డి, బీఆర్ఎస్ నాయకులు రామరెడ్డి మరియు రైతులు, గ్రామస్తులు, రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు.
సెక్రటరీ సాబ్.
అది సెండ్ అవుతలేదు సార్, సిగ్నల్ లేదు, ట్రై చేస్తున్నా అదే.
ఓకే.
ఓకే.
ఆరుట్ల గ్రామంలో భూభారతి రెండు వేల ఇరవై ఐదు గ్రామ రెవెన్యూ సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ గ్రామ రెవెన్యూ సదస్సుకు సంబంధించి గౌరవ ఆర్డీఓ గారు, గౌరవ ఎంఆర్ఓ గారు, ఆర్ఐ గారు మరియు రెవెన్యూ సిబ్బంది ఈ సదస్సు నందు పాల్గొనడం జరిగింది. అదేవిధంగా పెద్ద ఎత్తున రైతులు ఈ సమావేశానికి హాజరై వారి యొక్క సమస్యలను రాతపూర్వకంగా దరఖాస్తు చేసుకోవడం జరుగుతున్నది. అదేవిధంగా గౌరవ ఆర్డీఓ గారు, గౌరవ ఎంఆర్ఓ గారు మాట్లాడుతూ రైతులకు సంబంధించినటువంటి ఏ సమస్య ఉన్నా రాతపూర్వక దరఖాస్తును స్వీకరించి వెంటనే వారి సమస్య పరిష్కారం అయ్యేలాగా చర్యలు తీసుకుంటామని ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులకు, రైతులకు అందరికీ హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ రోజే కాకుండా ఏవైనా భూ సమస్యలు ఉన్నట్టయితే తహసీల్దార్ కార్యాలయంలో కూడా దరఖాస్తు చేసుకోవచ్చు అనే విషయాన్ని గౌరవ ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు గ్రామస్తులకు తెలియజేయడం జరిగింది. గౌరవ ఈ గ్రామ రెవెన్యూ సదస్సుకు హాజరైనటువంటి గౌరవ ఆర్డీఓ సార్ గారికి, ఎంఆర్ఓ సార్ గారికి, ఆర్ఐ సార్ గారికి, అదేవిధంగా ప్రజాప్రతినిధులకి, రైతులందరికీ ఈ సందర్భంగా ధన్య ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎలాంటి సమస్యలున్నా మీరు దరఖాస్తు చేసుకోండి, వాటికి సమస్య పరిష్కారం గౌరవ రెవెన్యూ సిబ్బంది చూపిస్తామనేటటువంటి ధైర్యాన్ని ఇక్కడ ఇవ్వడం జరిగింది. వారికి కూడా గౌరవ ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.